బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కన్యా రాశి వారికి రెండు శుభవార్తలు మార్చి 1, 2, 3 తేదీలలో జరిగేది ఇదే. నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చింది? ఇవన్నీ కూడా మీరు పూర్తి వివరాలు కన్యా రాశి వారు తెలుసుకోవాలి అనుకుంటే కనుక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి, అక్క ఎన్నో రకాల సమస్యలు అక్క మా జీవితాలలో, ఈ సమస్యలతో మేము తట్టుకోలేకపోతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. పదే పదే నేను ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నా జీవితంలో నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్న సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను బయటపడి ఈ రోజున ఆనందంతో జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కన్యా రాశి వారికి మార్చి 1, 2, 3 తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. కన్యా రాశి వారు చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే ఇప్పుడు ఈ కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత, అది కూడా మార్చి నెల వచ్చిన దగ్గర నుంచి వీరికి చాలా అద్భుతంగా వీరి జీవితం అయితే ఉండబోతుందన్నమాట. వీరికి గురుగ్రహ అనుగ్రహం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఏ మనిషికైతే గురువు అనుగ్రహం ఉంటుందో ఆ మనిషి మట్టి పట్టుకున్నా కూడా బంగారం అవుతుందన్నమాట. అలాగే ఇప్పుడు కన్యా రాశి వారు చేస్తున్న వ్యాపారాలలో అధికమైన లాభాలు ఇకపై చూడబోతున్నారనమాట. ఆరోగ్య లాభం అంటే ఆరోగ్యంగా ఇప్పటి వరకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలను మీరు అనుభవించి ఉన్నారు. కానీ ఇప్పుడు మార్చి నెల స్టార్ట్ అయిన దగ్గర నుంచి మీ ఆరోగ్యం కూడా మీకు చక్కగా సహకరిస్తుందన్నమాట. మంచి లాభదాయకమైన వ్యాపారాన్ని మీరు చూస్తారు. మానసిక ప్రశాంతత కలుగుతుంది. శారీరక శ్రమ ఉంటుంది, కానీ ఎంత శారీరక శ్రమ చేసినా కానీ అంత లాభాన్ని చూసి ఆ శ్రమను సైతం మీరు మర్చిపోతారనమాట. అంతేకాకుండా భూ సంబంధిత వ్యాపారాలలో చాలా బాగా కలిసి వస్తుంది. అంటే చాలామంది రియల్ ఎస్టేట్ పనులు చేస్తూ ఉంటారు కదా, అలా రియల్ ఎస్టేట్ పరంగా చూసుకుంటే చాలా అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. విద్యార్థులకు మంచి రిజల్ట్ అనేది రాబోతుంది. ఈ కన్యా రాశి వారు ఎవరైతే ఇప్పుడు 10th class exams లేదా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఉన్నారో వారికి మంచి రిజల్ట్ కూడా వస్తుందన్నమాట. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. చూస్తూ ఉంటే మనకి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కన్యారాశి వారికి స్థాన చలనం అనేది జరగబోతుంది. అంటే ఉద్యోగస్తులకు ఒక ఊరు నుంచి మరొక ఊరికి ట్రాన్స్ఫర్ అవ్వడం కానివ్వండి, లేదా అద్దె ఇళ్లల్లో ఉండేవారు ఒక ఇంటి నుంచి మరొక ఇంటికి ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ జరుగుతుందన్నమాట. ఈ విధంగా జరగడం వల్ల వీరికి మానసిక ప్రశాంతత ఇంకాస్త ఎక్కువగా మెరుగుపడుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆర్థికంగా కూడా బాగా లాభాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. మీరేదన్నా ముఖ్యమైన పనులు చెయ్యాలి అనుకుంటే మాత్రం 2వ తారీఖు, 8వ తారీఖు, 10వ తారీఖు, 16వ తారీఖు, 26, 28, 29 ఈ తారీఖులలో కనుక మీరు ఏదైనా ముఖ్యమైన పనులు చేసుకుంటే మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న మంత్రాన్ని చెప్తాను. ఏదన్నా ఒక పని స్టార్ట్ చేసే ముందు, అంటే ఏదైనా ఒక పని ముఖ్యమైనది మీ జీవితానికి ఆరంభించే ముందు, ఆ పనికి ముందు మీరు ఈ మంత్రాన్ని 21 సార్లు చదవండి. వక్రతుండాయ హుం, వక్రతుండాయ హుం అనే మంత్రాన్ని 21 సార్లు కనుక కన్యారాశి వారు ఏదన్నా ఒక పనిని స్టార్ట్ చేసే ముందు చదివినట్లయితే వారికి చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక కన్యారాశి వారి యొక్క మనస్తత్వం చాలా మంచిగా ఉంటుంది. ఎదుటి వారు కష్టాల్లో ఉన్నారు అంటే కనుక వారు ఆ కష్టాన్ని అస్సలు చూస్తూ ఊరుకోరు. వీరికి చేతనైనంత సహాయం మాటల రూపంలో కానీ పనుల రూపంలో కానీ చేస్తారనమాట. కన్యా రాశి వారి యొక్క రూపం ఏ విధంగా ఉంటుంది అంటే చూడడానికి చాలా అందమైన రూపం కలిగి ఉంటారనమాట. ఎదుటి వారిని ఇట్టే ఆకర్షణీయంగా మాట్లాడుకునే మాట శైలి వీరి సొంతం అన్నమాట. అంటే ఎదుటి వారు చాలా ఎక్కువ ఇంట్రెస్ట్గా అయినట్లుగా వీరి యొక్క మాట శైలి చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఇక కన్యారాశి వారికి ఆర్థికంగా మంచి లాభాలు వస్తాయి కాబట్టి ఏదైనా కొత్త బ్రాంచ్లు కూడా ఓపెన్ చేద్దాం అనుకుంటారు బిజినెస్కి సంబంధించి. అలా ఓపెన్ చేసుకున్నా కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. కన్యారాశి వారికి స్నేహితులు చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. ఎందుకంటే వీరు ఏదైనా కానీ స్నేహితుల కోసం ఏదైనా ఆపదలో ఉన్నారు అంటే వారికి సహాయం చేయడమైనా, డబ్బు రూపంలోనైనా కానీ, ఏదన్నా పని రూపంలోకైనా కానీ, వారికి ఏదన్నా అవసరమైనా కానీ ముందుంటారు అని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరికి స్నేహితులు కూడా చాలా ఎక్కువగానే ఉంటారు. ఇక కన్యా రాశి వారి యొక్క మనస్తత్వం చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుందన్నమాట. ఏదైనా చెప్పాలి అనుకుంటే ఏదైనా కానీ మొహానే చెప్పేసే మనస్తత్వం కలిగిన వారు, ముక్కుసూటి మనుషులు అనమాట. ఇక ముఖ్యంగా వీరి యొక్క లాభాలు, వ్యాపారంలో లాభాలను చూసి, బిజినెస్లో డెవలప్మెంట్ను చూసి వీరు మంచిగా బ్రతుకుతున్నారు, వీరికి ఆదాయాలు బాగా వస్తున్నాయని చెప్పి నాలుగు నోలల్లో నాని, ముఖ్యంగా అది బంధువుల వరకు చేరి బంధుమిత్రులలోనే వీరికి నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఈ మార్చి నెలలో కనిపిస్తూ ఉంది. కాబట్టి ఎప్పటికప్పుడు కూడా వీరు ఎర్ర నీళ్లు తిప్పివేసుకోవడం, ఉప్పుని తీసివేసుకోవడం, ఉప్పు ఆవాలను కలిపి తీసివేసుకోవడం, దృష్టి తీసేసుకుంటూ ఉండాలన్నమాట. వారం వారం మర్చిపోకుండా. దృష్టి దోషాలు ఉంటే మాత్రం వీరికి చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ప్రయాణాలు చేసేటప్పుడు స్వల్ప గాయాలు తగిలే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రయాణం చేసేవారు ఎప్పుడూ కూడా వారి యొక్క వాహనంలో ఒక చిన్న వెల్లుల్లిపాయను ఉంచి అట్లా పెట్టుకోండి. దానివల్ల మీకు ప్రమాదాలు అనేవి జరగకుండా ఉంటాయన్నమాట. లేదా అమ్మవారి కుంకుమ కానీ, శ్రీ ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని కానీ ఎప్పటికప్పుడు మీరు బయటికి వెళ్ళేటప్పుడు ధరించి వెళ్ళడం నేర్చుకోండి. దీనివల్ల కూడా మీకు ప్రమాదాలు అనేవి జరగకుండా ఉంటాయి. బైక్ మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్ను పెట్టుకోండి. కార్లలో వెళ్ళే వాళ్ళైతే సీటు బెల్ట్ను పెట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దనమాట. ఇక కన్యా రాశి వారికి కాస్త శ్రమ ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువగా స్ట్రెస్కి గురవుతూ ఉంటారనమాట. ఈ విధంగా స్ట్రెస్కు గురయ్యి కాస్త తలనొప్పి, చికాకు, ఆవేశం, కోపం ఇవన్నీ వస్తూ ఉంటాయి. వాటన్నింటినీ కూడా కాస్తంత కంట్రోల్లో ఉండాలి అంటే మీ పని ఒత్తిడిని కొంచెం తగ్గించుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక కన్యా రాశి వారి యొక్క భార్యల విషయాలు అంటే కన్యా రాశి వారు మగవారు ఉన్నారనుకోండి, భార్యల విషయంలో అంటే ఒక స్త్రీల విషయంలో వీరికి చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. ఎవరైతే భర్తలు ఉన్నారో కన్యారాశి వారు, వారి యొక్క పార్ట్నర్, వారి యొక్క లైఫ్ పార్ట్నర్ ఏదైతే చెప్తుందో ఒక సూచన, ఏదన్నా జాబుకు వెళ్ళేటప్పుడు కానీ పని మీద వెళ్ళేటప్పుడు కానీ ఆవిడ సలహాను తీసుకొని వెళ్ళండి. ఆవిడ సలహాను మీరు తీసుకొని వెళ్ళడం వల్ల ఏమవుతుంది అంటే వెళ్ళిన దగ్గర ఆ పని ఏదైతే ఉందో అది సక్సెస్ఫుల్గా ఆ పని అవుతుందన్నమాట. ఈ మీరు మీ భార్య హెల్ప్ తీసుకోవడం వల్ల స్త్రీల కారణంగా బాగా కలిసి వస్తుంది కన్యారాశి వారికి. ఇక అన్నిటికంటే ముఖ్యంగా మీరు ఏదన్నా పని చేసేటప్పుడు తప్పకుండా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే గోమాతకు పూజ చేసుకోవడం, ఇష్ట దైవానికి ఆరాధన చేసుకోవడం. ఈ విధంగా చేసుకోవడం వల్ల కూడా కన్యారాశి వారికి చాలా అద్భుతమైన గొప్ప అవకాశాలు అనేవి కలిసి వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇక కన్యారాశి వారికి మార్చి 1 శనివారం రోజు ఏ విధంగా ఉందో చూసుకుందాము. ఇక ఈరోజు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు చాలా బిజీగా ఉంటారు. వీరి యొక్క ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ ఆర్థిక లాభాలని చాలా అంటే ఆర్థిక లాభాలు వస్తూ ఉంటే వాటిని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటారనమాట. అంతేకాకుండా వీరి యొక్క ఉద్యోగరీత్యా పై ప్రమోషన్స్కి వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఎవరైనా కొత్తగా ఉద్యోగం చేయాలి అనుకుంటే కనుక వారు ఇంటర్వ్యూలకు వెళ్ళడానికి కూడా ఈరోజు చాలా అద్భుతంగా కలిసి వస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది, విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఏ స్ట్రెస్ ఈరోజు ఉండదు. చాలా హ్యాపీగా స్మూత్గా గడిచిపోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు మార్చి 1వ తారీఖు అయితే. ఇక మార్చి 2వ తారీఖు ఆదివారం విషయానికి వస్తే ఈ మార్చి 2వ తారీఖు ఆదివారం ఫుల్గా రెస్ట్ మూడ్లో ఉంటారండి ఈరోజు. అందులోనూ ఆదివారం కలిసి రావడం వల్ల కాస్తంత బద్ధకంగా ఉంటారు, ఫుల్గా రెస్ట్ మూడ్లో ఉంటారు. ఏదైనా రేపు చేసుకోవచ్చులే, రోజు పని చేసి చేసి అలసిపోతున్నాము, ఈ ఒక్కరోజు రెస్ట్ తీసుకుందాము అన్నట్లుగా ఆలోచిస్తారనమాట. అలాగే రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. ఇక కాస్త కంగారు వచ్చేస్తుంది సాయంత్రం అయ్యేసరికి, అబ్బో రేపు పని ఉంది మళ్ళీ పని చేసుకోవాలి అని చెప్పి అలా కొంచెం స్ట్రెస్కి ఎక్కువగా గురవుతూ ఉంటారనమాట. ఇక వీరికి సాయంత్రం నుంచి కాస్త బాగా కాలు లాగేయటము, తలనొప్పి ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి కొంచెం స్ట్రెస్ను తగ్గించుకోండి. మీ ఆలోచనే మీ కొంప ముంచుతుంది ఎప్పుడైనా కానీ. కాస్త ఎక్కువగా అతిగా ఆలోచిస్తూ ఉంటారు కన్యారాశి వారు. ఈ అతి ఆలోచన తగ్గించుకోవాలి. ఇక ఓవరాల్గా అంతా బాగుంటుంది 2వ తారీఖు. కుటుంబ పరంగా బాగుంటుంది, భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, బంధుమిత్రులతో మాట్లాడుకుంటారు ఫోనుల్లో, చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా హ్యాపీగా స్మూత్గానే గడిచిపోతుంది అనమాట. ఇక 3వ తారీఖు సోమవారం విషయానికి వస్తే కనుక కన్యారాశి వారికి సోమవారం అంతా కూడా ఫుల్ బిజీగా ఉంటారు. అంటే అస్సలు రెస్ట్ అనేది ఉండదన్నమాట. బాగా పనిలో పడిపోతారు, ఆర్థికంగా లాభాలు బాగా వస్తాయన్నమాట సోమవారం రోజు. రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక ఫోన్ కాల్ వస్తుందండి ఈరోజు. ఆ ఫోన్ కాల్ వల్ల మీ యొక్క ఆదాయం రెట్టింపు అవుతుందన్నమాట. మానసిక ప్రశాంతత అనేది కొంచెం తగ్గుతుంది. ఎక్కువ పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం వల్ల మానసిక ప్రశాంతత కొంచెం తగ్గుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. దీనివల్ల భార్యాభర్తల మధ్య ఒక చిన్న డిస్టర్బెన్స్ అనేది వస్తుందన్నమాట. అది ఎలా వస్తుందో అలాగే వెళ్ళిపోతుంది, అది పెద్ద కేర్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం స్ట్రెస్ తగ్గించుకోండి, కొంచెం పని ఒత్తిడిని తగ్గించుకోండి. ఈ రోజు వచ్చేసి విద్యార్థుల పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది, రియల్ ఎస్టేట్ పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది, ఉద్యోగ పరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది. అంతేకాకుండా లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. లవర్స్ ఇద్దరు కూడా కలిసే అవకాశం ఉంది. మీరు కుదిరితే ఇంట్లో చెప్పాలని డేర్గా ఇద్దరిలో ఒకళ్ళు ఉంటారనమాట.
చెప్పే అవకాశము ఛాన్స్ వస్తే మాత్రం దాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇంట్లో ఒప్పుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది కాబట్టి చెప్పాలనుకుంటే చెప్పేసేయచ్చు. ఇక ఓవరాల్గా అయితే అంతా బాగుంటుందండి. ఇక చూశారు కదా, మార్చి 1, 2, 3 తారీఖులలో కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అని చెప్పి చాలా అద్భుతంగా చాలా స్మూత్గా గడిచిపోతుందండి. ఎటువంటి ఆటంకాలు ఉండవు, ఎటువంటి నష్టాలు ఉండవు. ఆర్థికంగా చాలా బాగుంటుంది, లాభాలు బాగా కలిసి వస్తాయి, ఏది పట్టుకున్నా కూడా బంగారం అవుతుందన్నమాట. ఇక కన్యారాశి వారికి గురించి ఈ 3 రోజుల్లో జరిగేదైతే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది కన్యా రాశి వారికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.